హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, పంపకం చాలా నీట్గా చేయాలండి. పంపకం కూడా ఎంత చక్కగా అంటే అసలు చూస్తే ఒక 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 విధంగా అల్లికలాగా అనిపిస్తుందండి. అంత చక్కగా చేసుకోవాలి, అంత చక్కగా నేర్చుకోవాలి. సో నేనైతే నేర్చుకునేటప్పుడు, ఆ టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఫ్రెండ్స్, నాకైతే ఈ వర్క్ ఒక 20-25 డేస్, 1 మంత్ రాక ఇవే వర్క్ ఇచ్చారండి. నాకైతే కటింగ్ నేర్పలేదు. మనం టైలరింగ్ నేర్చుకునే దాంట్లో ఇది కూడా ఒక భాగమేనండి. ఎట్లా అంటే ఒక పంపకం ప్లస్ ఉక్సులు కట్టడం, కాజాలు కట్టడం రావాలి. చాలా నీట్గా వచ్చినప్పుడు ఇది అయిపోయింది, సక్సెస్ఫుల్గా చేసావు ఇది అని చెప్పి అనేవారు. అంటే అది కొన్ని రోజులు చేస్తేనే వచ్చిందండి. ఇట్లా చేయంగానే అట్లా రాలే నాకు కూడా అప్పుడు. సో ఇంకా గుండీలు కట్టడం, గుండీలకు హోల్స్ ఉంటాయి అది కదండి, గుండీలు పెట్టడానికి ఆ హోల్స్ని ప్యాక్ చేసే ఆ వేసే మలకేసే విధానం, దాన్ని చాలా నీట్గా పోగులు అనేవి కనపడకుండా చక్కగా వేసే విధానం కూడా అది నేర్చుకుంటేనే వస్తుందండి. ఇది ఊరికే మనం ఇట్లా చూడంగానే ఏదైతే రాలేదు. నేనైతే చెప్తున్నాను నా అనుభవంతో. సో అట్లాగా గుండీలు కట్టి గుండీలకు హోల్స్ ప్యాక్ చేయడం, ఇంకా వేరే ఉక్సులు ఉంటాయి కదండి మన ఇట్లా ఎట్లా అంటే సో నెక్కర్లు, పిల్లల నెక్కర్లకు కూడా పెడతారు కదండి అవి పెద్ద ఉక్సులు, అవి కూడా అన్నీ కూడా ఇదొక పనేనండి. Thank you for watch.